చిత్తూరు జిల్లా కుప్పం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ప్రమాదవశాత్తు గోడ కూలి మున్సిపల్ కార్మికుడు మృతి. పారిశుద్ధ్య పనులు చేస్తుండగా ఒకసారిగా నలుగురు కార్మికులపై పడిన గోడ. శివయ్య మృతి చెందగా, అజరత్తయ్య వ్యక్తి పరిస్థితి విషమంగా ఉండగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుడు నెల్లూరు జిల్లా చెందిన శివయ్యగా గుర్తింపు. శివయ్య కుప్పం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్నారు. సమాచారం అందుకున్న మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కౌన్సిలర్లు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. దీనిపై కుప్పం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.